క్రిస్మస్ పండుగ వస్తుంది, డిసెంబర్ స్టార్ట్ అవుతుంది. ఇక ఒక్కొక్క అమ్మని చూడాలండి, షాపింగ్ మాల్ సిగ్గుపడాలంతే. వద్దొద్దు ఆ పనులు చెయ్యొద్దు. కొంత సేవ్ చేసి ఎవరికైనా హెల్ప్ చేద్దాం. మీ పాకెట్ మనీలో కొంచెం కొంచెం ఖర్చులు తగ్గించుకొని అవన్నీ కొంచెం సేవ్ చేయండి. మనందరూ కలిసి దాంతో షాపింగ్ చేద్దాం. ఇది మన కోసం కాదు, ఎవరికి కొందరికి సహాయం చేద్దాం. అది నిజమైన పండుగ. దీనులు ఉన్నారు, దరిద్రులు ఉన్నారు, జరగని వాళ్ళు ఉన్నారు, కుటుంబంలో అసలు పోషణ లేని వాళ్ళు ఉన్నారు. డిసెంబర్ నెల ఊరికే మనం రంగురంగు బట్టల మీద తిరిగి మనం ఆనందించడం నిజమైన సుఖం ఏం తెలుసా? నలుగురికి సహాయం చేద్దాం. మనం ఒకరోజు తినేదాన్ని వాళ్ళు 10 రోజులు తినొచ్చు. నువ్వు రెస్టారెంట్కి వెళ్ళి తినే ఒక రోజు నీ ఫ్రెండ్స్తో నలుగురు కూర్చొని తినే ఆ ఫుడ్ ఉంది కదండి, ఆ ఫుడ్ ఖర్చుకి వృద్ధురాలు నెల రోజు బతుకుతుంది. కనీసం ఆ పండగ పూట మంచి వస్త్రం కూడా ధరించుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి మనం హెల్ప్ చేద్దాం. బిచ్చమేయడం కాదు. ఒక ఆమె అంటది, అయ్యా నా దగ్గర చాలా పాత చీరలు ఉన్నాయి, మన సంఘంలో ఎవరైనా పేదోళ్ళు ఉంటే వాళ్ళకి ఇచ్చేయకపోయారంటే నీ కూతురికి ఇమ్మన్నా నేను. అయ్యా పాత చీరలు అయ్యా నా కూతురు కట్టదంటే.